నాకు ఏదైనా నాకు పవన్ కళ్యాణ్ అంటే నేను ఊరుకోను. పవన్ కళ్యాణ్ ఇది వేరు. రామ్ కల్వర్ వర్మ గారండి, మీ బ్యూ ఫిలిం తీసుకున్నట్టు ఉండండి. మా పవన్ కళ్యాణ్ బ్యాడ్ గా క్రియేట్ చేశారని ట్రై చేశారనుకో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మూసుకుని ఊరుకునే రకం కాదు. అవసరమైతే థియేటర్ కూడా తగలబెడతాం. అర్థమవుతుందా? పవన్ కళ్యాణ్ గురించి నీకు ఏం తెలుసు? ఆ ఆడపిల్లలు అర్ధనగ్నంగా ఎలా చూపించాలని చూసే రకం నువ్వు. ఇది అవసరమైతే మీద కేసు పెట్టుకున్న పీకిదేం లేదు. నేను అందరికీ బిందాస్గా చెప్పుకొని ఇలాగే మాట్లాడతా.
బరాబర్ ఇలాగే మాట్లాడతాం.
పవన్ కళ్యాణ్ కి ఆకలి బాధ అంటే తెలుసు. రాజకీయ పరంగా అయినా సరే, ఏ పరంగా అయినా సరే, ఫ్యామిలీతో సంబంధం లేకుండా ఒంటరిగా ఉన్నా సరే సింగిల్ కింగ్ లా ఉంటాడు పవన్ కళ్యాణ్. అందుకని రాజకీయాల్లో కూడా తొక్కారు. కానీ తొక్కినా కానీ ఇంకా లెగుస్తారు కంగారు పడకుండా ఉంటే. ముందు ముందు అతనే పైసలు అవుతాయి. ఎందుకంటే ఎక్కువ అంటారు, ఏంటో తప్పుడు కూడా ఏదంటారు, ఆహా, ఎక్కువ మనీ ఇచ్చేసి వాళ్ళకైతే అన్ని వస్తాయి.
ఎక్కువ మిగిసిపోయి
కానీ వాళ్ళకి తెలియదు ఏంటంటే మోసం జరుగుతుంది అక్కడ, వాళ్ళకి తెలియదు. అందుకే మా వాడికి మోసం చేయడం రాక గెలవలే.
అడ్డదిడ్డంగా పైకి వచ్చే వాళ్ళకి రోజులు ఉన్నాయి, మంచికి రోజులు లేవు.
మంచికి రోజులు లేవు. అలాగే మా పవన్ కళ్యాణ్ మీద అన్ని బ్యాడ్ వస్తున్నా కానీ గుడ్ అవుతుంది ఎప్పటికప్పటికి. రామ్ వర్మ నువ్వు చాలా ఎవరో ఎక్కడో మాట్లా,
మళ్ళీ కామెంట్ పెట్టాడు, మీ కుక్కలు ఇంటి దాకా వచ్చినాయి అని.
ఉమ్, ఉమ్. అవునవును
అవును కుక్కలే కదా,
ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ కుక్కలమే.
అవును. ఉమ్, ఉమ్,
ఏంటి కుక్కలకు అర్థం ఏంటి తెలుసా? కుక్కలు విశ్వాసంగా ఉంటాయి.
విశ్వాసంతో పడుంటాయి, విశ్వాసంతో
నీలాగా పిచ్చి వద్దులే, నాకు ఇంకా బూతులు వస్తున్నాయి నీ మీద.
బిస్కెట్లు
అలాంటి వీడియోలు చేసుకుంటూ నలుగురు అమ్మాయిల్ని ఎంట వేసుకుంటూ ఇంటర్వ్యూలు తీసుకుని బ్యాడ్ గా మెసేజ్ తెచ్చే నువ్వు సమయానికి మెసేజ్లు ఇస్తున్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి మైండ్ సెట్ అయితే పవన్ కళ్యాణ్ కాదు.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? అసలు ఆయన పేరే కానీ ఆయన కాలు గుట్టుకే సరిపోను, బరాబర్ చెప్తున్నా.
నిజం బలవారు చెప్తున్నావు, కాలు కొట్టకారు కదా అతని పేరు చేయటాకే సరిపోవు.
నువ్వు ఇప్పుడు మార్చుకొని అది బ్యాక్ తీసుకొని వేరేగా రిలీజ్ చేసుకుంటావా?
ఉమ్, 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 ఉమ్,
ఓకే. కాదు నేను ఇలాగే చేస్తానని పీకేదావుడు అని నువ్వు నిలబడతావా?
ఉమ్,
నువ్వు ఎంత తోపు డైరెక్టర్వో, నీ వెనక మళ్ళీ ఎంత బ్యాక్గ్రౌండ్ ఉందో మేము చూస్తాం.
ఉమ్, ఉమ్.
అంటే ఎందుకు ప్రతిసారి ఆర్జీవి పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం?
అర్థమైందా?
లాస్ట్ టైం కూడా టార్గెట్ చేసింది అట్లా.
అదే అంటున్నా. ఇప్పుడు అంటే
ఏం పీకలేక ఏం చేయలేక
ఉమ్, ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు ఏం చేయలేకపోతున్నారు, వాళ్ళ ఫ్యాన్స్ ఏం చేయలేకపోతున్నారు అనుకున్నాం.
ఉమ్,
ఇప్పుడు అయ్యింది నీకు సినిమానే. ఇక వచ్చాము, నువ్వేమో బరాబర్ గేట్లు
సామాన్యులు అనుకుంటున్నావు, సామాన్యులు ఏదైనా చేయాల్సి వస్తా చూసా. మేము చూస్తాను ఈ సినిమాలో,
ఉమ్.
వేసుకొని యుద్ధం చేయడం కాదు నువ్వు, అర్థమైందా?
నీ సినిమా మేము చూస్తేనే రేట్ అవుతున్నాయి, మేము చూడకపోతే ఏం పీకుతావు అసలు చెప్పు.
అదేగా.
మేము చూసి ఓ అన్నవాళ్ళు సామాన్యుల వేళకు వస్తున్నాయి,
లోపల
అవును.
సామాన్యుల ప్రకారంగానే వస్తున్నాయి. లేకపోతే నీ సినిమా నువ్వు ఎక్కడా అసలు, నువ్వు ఎక్కడా?
ఉమ్, ఉమ్.
మాతోటి పెట్టుకుంటావా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటే చూపిస్తాయి ఈసారి నుంచి.
అదే.
మేము గెలిచినా ఓడినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కింగ్ ఇక్కడ.
ఇప్పుడు ఫ్రైడే పడుతుంది కదా, ఏమైనా ఆపుతారమ్మా థియేటర్కి వెళ్ళి అది వ్యూహం?
ఆపటం మామూలుగా ఉండదు రచ్చ.
మామూలుగా రచ్చ ఉంటుంది చూడాలి, టికెట్లు ఉండి ఏమవుతుందో చూసుకోండి.
ఓకే.
అవకాడ ఆడిని ఆపేవాడికి పగిలిపోద్ది, బొమ్మ వేసినోడికి పగిలిపోద్ది, బరాబర్ చెప్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవునా? పవన్ కళ్యాణ్ గురించి పెట్టి మాట్లాడటానికి మీరు ఎవరు అసలు ఏ విధంగా సరిపోతారో?
ఉమ్, ఉమ్, ఉమ్,
మీది ఇదేంటి? ఆడపిల్లలు బ్యూ పిల్లలు గొడ్లు చూపించి మీ అమ్మ కూడా కాడదని మర్చిపోయి చూపించేవాళ్ళు మీరు.
ఉమ్, ఉమ్,
అలా వింటే మీరు పవన్ కళ్యాణ్ మాట్లాడి ఎలా సరిపోతారు అసలు? అర్థం కావట్లేదు.
ఉమ్,
పేరు ఎత్తడానికే సరిపోరు మీరు.
అది పవన్ కళ్యాణ్ పేరు ఎత్తాక సార్. పవన్ అంటే ఏంటి తెలుసా?
ఉమ్, ఉమ్.
ఇంకో పవర్ ఉండాలి, అడ్డంగా పైకి వచ్చేవాడు కాదు.
అవును.
నిజాయితీ నిప్పులా వచ్చి వస్తున్నా పవన్ కళ్యాణ్ అంటే ఎవరి జోలికి ఎవరు మాట్లాడతావు?
అడ్డదిడ్డంగా పైకి వచ్చి నువ్వు
రోడ్డు మీద అలాగే చదువుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు?
అదేగా.
ఆ?
అవును.
ఇప్పుడు దాకా మేము నార్మల్ గా చూసాము.
ముఖంగా చూసావు, రెండు చూసావు. నీ అమ్మ తగ్గేది చూసుకుంది ఈసారి నుంచి.
ఇక నీకు మొదలైంది రేపు. సముద్రంలో ఉప్పెన నీ మీద ఎలా పడిద్దో చూస్తా కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏ రకంగా నీ మీద ఉంటారు. ఆల్రెడీ కామెంట్స్ వస్తున్నాయి, ఆల్రెడీ యూట్యూబ్ లో వీడియోలు వైరల్ అవుతున్నాయి నీ గురించి.
ఇప్పుడు దాకా మా పవన్ కళ్యాణ్ జోలికి రాలేదు కాబట్టి బతికిపోయినావు. మా పవన్ కళ్యాణ్ జోలికి కూడా బతికిపోయినావు, ఈ కాంచి వచ్చావు.
కింద దానికేమో కామెంట్ నువ్వు చూసి లైక్ కొడుతున్నావు.
టాటా సెన్సార్ ఎలా ఇస్తున్నారు మరి అంత కించపరిచి ఇస్తుంటే?
అదే అంటున్నా, అడ్డదిడ్డంగా పైకి వచ్చేవాడికే ప్లేస్ ఉంది ఇండస్ట్రీలో, ఓకేనా?
అవును కరెక్టే. మనీతో Money money money.
ఎంత ఏ రకంగా ఎలా వచ్చినా సరే ఆ బొమ్మను మాత్రం థియేటర్లో ఆడిస్తున్నారు. అదేంటి బ్యాక్గ్రౌండ్ బరాబర్. ఇప్పుడు ఎంత బ్యాక్గ్రౌండ్ అయినా ఉన్నాయి, ఎలా ఆడిస్తాడో అని మేము చూస్తాం, ఓకేనా?
మాకు ఏ బ్యాక్గ్రౌండే లేదు, మాకు ఏ బ్యాక్గ్రౌండ్ లేదు.
పక్కా పెట్టుకున్నాం, ఏది బ్యాక్గ్రౌండ్ లేదు, బరాబర్ ఇక్కడ ఇలాగే నిలబడదాం.
ఒంటరిగా కింగ్ లెక్క మా కష్టమేం బతుకుతున్నాం, ఇలాగే నిలబడతాం,
ఏ మైక్ ముందు వచ్చినా సరే ఇలాగే మాట్లాడతాం.
ఇలాగే మాట్లాడతాం.
మేము చచ్చేదాకా కూడా పవన్ కళ్యాణ్ గురించే మాట్లాడతాం, పవన్ కళ్యాణ్ గురించే పోరాడతాం.
ఫ్యాన్స్
ఆ ట్రైలర్ లో కూడా పవన్ కళ్యాణ్ గారిని వెన్నుపోటు పొడుస్తారంటే వానికి నేను వెన్నుపోటు పడవడం ఏంటి, వానికి వాడే వెన్నుపోటు పొడుచుకుంటాడని అది ఎలా
అది పొడుచుకుంటాడు అన్న డైలాగులు ఉన్నాయి. అవును,
అదే అదే
అనిపిస్తుంది?
అదే అంటున్నా. అసలు అందులో ఇన్వాల్వ్మెంట్ ఎందుకు చేశాడు అని నేను అడుగుతున్నా.
చూద్దాం.
ఆ కథలో సంబంధమే లేదు. నువ్వు చేసుకుంటే జగన్ గారి గురించి చేసుకుంటే చేసుకో బాయ్, బరాబర్ చేసుకో. నువ్వేం చేసుకో, వెళ్ళి బాత్రూంలో తెప్పించుకుంటావో ఏం చేసుకుంటావో చేసుకో.
అంటే ఆర్జీవి గారు ఏమంటున్నారంటే ఎవరిని ఉద్దేశించి తీయట్లేదు, రియల్ స్టోరీని.
అదే వస్తదిగా వస్తదిగా అప్పుడు చెప్తాం మేము కూడా.
రియల్ స్టోరీ అంటే రియల్ స్టోరీ అంటే ఆయన ఏమన్నా పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆ కథ చెప్పాడా? చెప్పలేదుగా, చెప్పలా. ఆయనకి ఇష్టాచారంగా వేసేసుకుంటే నన్ను ఇండస్ట్రీలో పీకే వాళ్ళు లేడు, నేను ఎలాగైనా సినిమా తీసేవచ్చు, జనాలకు చూపించవచ్చు అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది
మేము ఊరుకుంటామా?
మధ్యలో చిరంజీవి గారు కూడా ఉన్నారు కదా, చిరంజీవి గారు కూడా కనిపిస్తున్నారు.
అని నేను అదే అన్నా భయ్యా. అసలు వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడటానికి నువ్వెవరివి, నీకు ఏ అధికారం ఉంది? నువ్వు సినిమాలు తీసుకున్నాడు సినిమాలు తీసుకో, లేదు ఆయన హీరోగా పెట్టి మంచి సినిమా తీస్తావా, మేము సపోర్ట్ చేస్తాం, బరాబర్ సపోర్ట్ చేస్తాం. నువ్వు ఇలా చేయడం అన్నది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం మేము.
మేడం మీరు చెప్పండి మేడం.
నువ్వు మాట
మా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. మా పవన్ కళ్యాణ్ ఎలా చేస్తే మేము ఊరుకోం. అవసరమైతే ఎంతవరకు వెళ్తాం. మన పల్లవి ప్రశాంత్ ఐదు తగలబెట్టి ఈ తగలబెట్టారు కదా, అందుకంటే దారుణంగా ఉంటది. ఇక చెప్తున్నాం
తేడాలు తగులుతారా?
మొత్తం. ఒకవేళ పెట్టుకోమని కేసు పెట్టుకుని ఏ పెట్టుకుని రెడీగానే ఉన్నాం. మీ పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అని చెప్పి చాలా ఇదిగా మాట్లాడారు అప్పుడు కూడా, ఇప్పుడు కూడా చూసుకుంటాం. కానీ ఒకటి పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మాత్రం ఏ ఒకటి చేయలేదు, వేరే వాళ్ళు ఎవరో చేశారు కానీ అవి పెట్టారు. ఇప్పుడు అయితే మేమే చేస్తాం, ఇది బరాబర్. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ అంటే మేము ఊరుకోం, అది ఎంతవరకు వెళ్తాయి.
పవన్ కళ్యాణ్ పేడ ఎత్తుకోము కూడా చూపించినట్టున్నారు కదా, పేడ తీయడము.
ఆ పేడ
కొంచెం వెనక్కు
ఏంటమ్మా
ట్రైలర్ లో ఫామ్ హౌస్ లో ప్యాడ్ తీసేటట్టుగా సీన్ ఒకటి ఉంది దాంట్లో, షార్ట్ ఉంది.
ఎందుకులే ఉంటుందో లేదా మనకి. అవును, అందులో షార్ట్ ఒకటి ఉంది అట్లా. ఉంది.
పవన్ కళ్యాణ్ పేడ తీసాడు, తీశారు కదా, ఓకే. పేడ తీయింది ఎవరుంటారు చెప్పు? ప్రతి ఒక్కరు పేడలు తీస్తారు, పేడలు తీస్తారని చెప్పి బ్యాడ్ అనుకోకలేదు కదా. ఓహో, అమ్మాయిలు బట్టలు లేకుండా లగ్నంగా చూపిస్తే అది ఫేమస్ పేడ కొడతానేమో. మా ఓడికి మొఖాల మీద పేడ కొడతాను రాదబ్బా. ఏదన్నా స్ట్రైట్ గా వెళ్తాడు అంతే, స్ట్రైట్ గా మాట్లాడతాడు. అంటే లోక ఏంటి మా ఏంటంటారు, ముక్కు సుట్టు పనేసి లోక విరోధం అంటారు కదా, అట్లా ముక్కుసుట్టుగా మాట్లాడతారు.
ముక్కుచోటు
దాపరకాలు ఉండు మా వాడికి.
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి కొంచెం పిచ్చి ఉన్నది, సెన్స్ ఉండదు అని అంటాడు ఆయన.
అవును, మాకు పిచ్చే పవన్ కళ్యాణ్ అంటే పిచ్చే, పవన్ కళ్యాణ్ అంటే పిచ్చి, పక్కా పిచ్చి.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పిచ్చే, పక్కా చెప్తున్నా. పిచ్చి కాబట్టి ఇంకా ఇప్పుడు దాకా ఇంకా అలా ఉన్నాడు.
ఆ
ఇంకా ఐపులోకి వెళ్తే మామూలుగా ఉండదు ఇంకా సినిమా.
ఉండదు సినిమా. అదే రాజకీయాల్లోకి వెళ్తేనా ఒక రేంజ్ లో ఉంటది.
చూపించేస్తాం అది.
కానీ కొంతమంది జనం ఏమనుకుంటారంటే ఆయన పైకి రానివ్వట్లే, అంటే మనీతో టికెట్లు కొనుక్కున్నట్టుగా అతను ఏంటంటే కొనుక్కోలేడు. నిజాయితీ బయటకు వద్దాం అనుకున్నా, నిజాయితీ ఎప్పటికైనా నిలబడుతుంది, అంటే కొంచెం లేట్ అవుతుంది.
పవన్ కళ్యాణ్ గారిని ట్రైలర్ లో పిల్ల పిత్రిగాడు అని నన్ను వాడాడు కదా, ఎలా అనిపించింది ఆ వార్డుని?
అసలు వాటి కాదు భయ్యా, ముందు అసలు ఆ పోస్టర్ ఆ ఫోటోనే మాకు నచ్చల.
అది నచ్చలేదు
అది అసలు పవన్ కళ్యాణ్ గారిని దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేశాడు, నాకు అది కావాలి పాయింట్.
నాకు, అదే కావాలి.
ఇప్పుడు ఆ కథ పవన్ కళ్యాణ్ గారికి చెప్పాడా చెప్పలా? ఇప్పుడు నేనున్నా ఏమైనా తీయాలి అంటే నీ గురించి అడగాలి నేను, అన్నా నీ గురించి ఇలా తీస్తున్నాను తీయొచ్చా అని నువ్వు అడగాలి కదా.
స్టోరీ అడుగుతాం, నేను ఒక యాక్టర్ని చూసి అడుగుతా.
నీ ఇష్టాచారం అంటే నేను ఒక ఇండస్ట్రీలో ఒక డైరెక్టర్ని, ఒక పెద్ద డైరెక్టర్ని, నేను ఏదైనా రాసేయవచ్చు, ఏదైనా చేసేవచ్చు, ఎవరినైనా పెట్టేయవచ్చు అంటే ఎలా కుదిరిద్ది? అసలు ఎలా మీకు లైసెన్స్ ఎలా ఇస్తున్నారు, ఎలా థియేటర్లో పంపిస్తున్నారు?
అయినా పవన్ కళ్యాణ్ ఎలా తీసారు అసలు, అంత బ్యాడ్ అది క్రియేట్ చేయాలని ఎందుకు అనుకున్నారు అసలు అర్థం కావట్లేదు.
ఇప్పుడు నువ్వు తీసే సినిమాలు అన్ని కూడా A1 సర్టిఫికెట్లు, అలాంటి సినిమాలు తీసుకో, బరాబర్ జనాలు చూస్తున్నారు కాబట్టి నీకు లైక్ కొడుతున్నారు కానీ చేసుకో. నీ బతికేంది ఇప్పుడు? ఇంతకుముందు మంచిగానే ఉన్నావు, ఇప్పుడు ఇన్స్టాలో రీల్స్ చేసే వాళ్ళతో కూడా పని చేయట్లా నువ్వు, బరాబర్ చెప్తున్నా.
దీని వెనకాల ఎవరైనా ఉన్నారంటారా?
ఎవడైనా ఉన్నాయి భయ్యా, ఆడి వెనకమాల ఎవడైనా ఉన్నాయి, మనకు సంబంధం లే. అసలు పవన్ కళ్యాణ్ గారిని ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఏంటి?
ఓకే ఉండు, ఎవడైనా ఉన్నా ఏం చేస్తారు చెప్పండి?
అసలు ఎవడు తెమ్మన్నాడు? ఏమన్నా పీక్కోమను, కేసులు పెట్టుకుంటాడా?
చంపేస్తారా? చంపేసుకోమని చూద్దాం.
బరాబర్ పెట్టుకోమను, అర్థమైందా?
చంపేస్తారా? పెట్టుకోమంటారు, పెట్టుకోమని ఎక్కడికైనా వెళ్తాం.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఇంకా ఇంకా టెంపర్ చూడలా, ఇంకా టెంపర్ చూడలా వాళ్ళు.
ఎవరుంటే ఏంటి, పవన్ కళ్యాణ్ అంటే ఒప్పుకో. పవన్ కళ్యాణ్ కరోనా టైంలో ఎంత చేశాడో అది మమ్మల్ని అడుగు చెప్తాం.
అది మామూలుగా ఉండదు ఇంకా రచ్చ.
పవన్ కళ్యాణ్ అదే ఈ రామకుమార్ వర్మ ఎక్కడ చచ్చేటప్పుడు ఎవరికి హెల్ప్ చేశాడు, ఎవరికి ఏం చేశాడు? మా పవన్ కళ్యాణ్ బ్యాడ్ గా చెత్త ఊరుకుంటామా? తాట తీస్తాం.
అది
ప్రతిసారి ఇప్పుడు నా వర్మ గారు పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లిళ్ళ గురించి కూడా మాట్లాడుతారు.
హాయ్ బాబాయ్, ఓకే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఓకే
3 పెళ్ళిళ్ళు కాదు బాయ్, 30 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. నీకేంటి? 3 పెళ్ళిళ్ళు కాదు, 30 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు. నీకు అవసరమా?
చేసుకున్నాడు.
నీకు అవసరమా?
ఎవరికి గొట్లిప్పి
నువ్వేమైనా తెచ్చి పెడుతున్నావా? కాదు కదా.
ఆగు bro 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 ఒక 2 నిమిషాలు ఆగు బ్రో.
ఆయన 30 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు, బరాబర్ చేసుకుంటాడు. నువ్వేం తెచ్చివ్వట్లేదు కదా, ఆయన గోపిక చేసుకుంటాడు.
బ్రో హలో బ్రో, ఒక 2 నిమిషాలు ఆగు బ్రో, మాట్లాడేతానని. మేడం చెప్పండి, నువ్వు ఎలాగున్నావు?
ఏంటండి ఏంటి మా వాడు మా పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్లి చేసుకుని, 3 పెళ్లిళ్ళు చేసుకుని ఏ ఒక్కడికైనా కోర్టుకు వచ్చి నా పవన్ కళ్యాణ్ నా మొగుడు ఇంత నష్టం చేశాడు, ఇంత ఇచ్చేసాడు అని చెప్పి ఏ ఒక్క పెడమైనా వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా? నీ రామ్ గోపాల్ వర్మ నీ మీద ఎన్ని కేసులు పడ్డాయి మాకు తెలుసు. ఎంతమంది అమ్మాయిలు ఆస్పత్యంగా చూపించావు, బెడ్రూమ్ లో సీన్లు, ఆ సీన్లు, బాత్రూమ్ సీన్లు, కొట్లు ఇప్పే సీన్లు ఎన్ని చూపించావు తెలుసు. నీ అమ్మనైనా కూడా నువ్వు వదలవురా, అలా చూపిస్తాకి ఇప్పుడు చెప్తున్నా. నా పేరు వరలక్ష్మి రెడ్డి అని అంటాను, కానీ నాకు అదే ఫీలింగ్స్ ఏం లేవు, అంతా ఒకటే నమ్మే రకాన్ని నేను చెప్తున్నా. నువ్వు మా పవన్ కళ్యాణ్ మాట్లాడతాక సరిపో, ఎవరైనా సరే ఎవ్రీథింగ్ ఒక్కరు మాట్లాడుతున్నా, అది జగన్ అయినా సరే చెప్తున్నా.
మీరు చూసుకోండి, మీది గతం ఏంటో మాకు అంతా తెలుసు.
అంటే ఇది ఎలక్షన్ ముందే కావాలని రిలీజ్ చేస్తుంది అనుకోవచ్చా? ఏదైనా ఇంపాక్ట్ ఉంటుంది ఎలక్షన్ ముందు?
ఎంత రిపీట్ చేసుకున్నా ఏం పీకలేదు ఇక్కడ. ఇప్పుడు నేను పులి అని చెప్పుకోకర్లేదు కదా. పులికుంటది పులికుంటది, జింకకుంటది జింకకుంటది, కుక్కకుంటది కుక్కకుంటది, విశ్వాసం అంతే కదా. తోడే లాంటి జనం కొంతమంది ఉంటారు, అదే ఈ రామగోపాల్ వర్మ.